చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయం, యోహాను సువార్త 14వ అధ్యాయం 1వ వచనం చూస్తే, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. ఎవరు చెప్తున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. మీ హృదయములను కలవరపడనీయకుడి, కలవరం అనేది మీకు వద్దు అని చెప్తున్నారు. దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును మీరు ఏముంచమని చెప్తున్నారు? విశ్వాసం ఉంచండి అని చెప్తున్నారు. 16వ వచనంలో చూడండి, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. ఎవరు ఈ విషయం చెబుతుంది అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. తర్వాత 16వ అధ్యాయం 5వ వచనంలో చూడండి, ఏమని చెప్తున్నారు? ఇప్పుడు నన్ను పంపిన వాని యొద్దకు వెళ్ళుచున్నాను, నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావని మీలో ఎవడునూ నన్ను అడుగుటలేదు, గాని నేను ఈ సంగతులు మీతో చెప్పినందున మీ హృదయము దుఃఖముతో నిండి ఉన్నది. అయితే నేను మీతో సత్యం చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరం. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానం చూడండి ఏ విధంగా ఉంటుందో. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి వారి వారి మార్గములు ఏం చేస్తున్నారు? వారు వారు దేవుని చెప్పినట్టు చేసి వెళ్ళిపోతున్నారు. ఎవరు? దేవుడు ముందుగా ప్రత్యేకంగా ఎంచుకున్న వ్యక్తి యోహాను గారు. ఆ యోహాను గారు వచ్చి బాప్తిస్మాలు ఇస్తూ ప్రభు వైపు జనులు ఏం చేస్తుండో తిప్పుతుండో. అంటే ప్రభు మార్గమును ఏం చేస్తుండ అతను? సరళము చేస్తున్నాడు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఆ తర్వాత రావటం, ఇతడు మరి క్రీస్తును గురించి యోహాను గారు ముందుగా చెప్పారు. ఇదిగో నా వెనక వచ్చుచున్న ఆయన శక్తిమంతుడు, ఆయన చెప్పుల వారని ఇప్పుటకైనా నేను పాత్రును కాను అని చెప్తున్నారు. ప్రభువు గురించి, ప్రభు మార్గము గురించి, ప్రభువును ఘనపరచుడి, ప్రభు గురించి యోహాను గారు ముందుగా చెప్పారు. అంటే దేవుడు ప్రత్యేకంగా ముందుగా యోహాను గారిని ఎందుకు ఏర్పరచుకున్నారంటే ఆయన కుమారుడు వస్తాడు కాబట్టి ఆ కుమారుని గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. ఆ తర్వాత యోహాను గారిది అయిపోయింది, యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. ఆయన ఈ లోకంలో 33.5 సంవత్సరాలు ఉన్నారు. తర్వాత ఆయన శిలువలో మరణించి తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి యొద్దకు వెళ్ళేటప్పుడు, ఇదిగో నేను వెళుతున్నాను, వెళ్ళిన తర్వాత ఎవరు వస్తారని చెప్తున్నారు?
ఎవరు వస్తున్నారని చెప్తున్నారు? ఆదరణకర్త వస్తాడు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. దేవుడు ప్రజలను ఎప్పుడైనా వదిలిపెట్టాడా? వదిలిపెట్టలేదండి, ఎప్పుడూ వదిలిపెట్టలేదు. ఒకరు ఈ లోకానికి వచ్చి ఈ లోకం నుంచి వెళ్ళిపోయేటప్పుడు దేవుడు మరలా ఇంకొకళ్ళనే ఈ లోకానికి పంపించేసి మనల్ని ఎప్పుడు కూడా ఆయన క్రీస్తులోకి వచ్చిన నీవు ప్రతి దినము కూడా నీలో కనబడవలసిన ఏంటి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారి లక్షణాలు నీలో కనపడాలి. ప్రతి దినము నువ్వు ముందుకు క్రీస్తులో సహవాసం చేస్తూ నువ్వు ముందుకు వెళ్ళినప్పుడు ఆయన లక్షణాలు అనేది నీలో కనపడతాయి. ప్రతి ఒక్కరు గమనించండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరో కూడా నశించే నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.